హలో ఎవ్రీవన్, ఈరోజు మోదకాల recipe how to prepare అనేది చూద్దాము. ఈ మోదకాలు గృహప్రవేశాలకి, కొత్త వస్తువులు కొన్నప్పుడు, సంకటహర చతుర్థికి, వినాయక చవితికి, ఉండ్రాల చవితికి, ఎటువంటి శుభకార్యానికైనా ఈ వినాయకునికి ఇష్టమైన నైవేద్యంగా సమర్పిస్తాము. అది ఈ విధంగా దానికోసం మనం ఒక 250 ml rice flour, 125 ml jaggery బెల్లము, పెసరపప్పు ఒక 20 గ్రామ్స్. ఈ విధంగా ఒక పాత్ర తీసుకోవాలి. అంటే దీని మీద మూత పెట్టి క్లోజ్ చేసుకోవడానికి, మగ్గించుకోవడానికి బాగుంటుంది. స్టీల్ అయితే అడుగంటిపోతుంది. దాని మీద ఇలా మూత పెట్టి మగ్గించుకుంటే బాగా వస్తాయి మోదకాలు అనేవి, మాడకుండా అడుగంటకుండా. ఇప్పుడు దీనిలో ఈ 250 mlతో రెండు గరిటెల వాటర్ తీసుకోవాలి. ఇది క్వాంటిటీ వచ్చేసి 250 ml. ఈ విధంగా 2 గరిటె వాటర్లు పోసుకోవాలి. దీనిలో కడిగి శుభ్రంగా తీసుకున్న పెసరపప్పును దీనిలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్టవ్ ఆన్ చేసి ఈ పాత్రను స్టవ్ మీద పెట్టి దీనిలో రుచి కోసం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక 1 పించ్ సాల్ట్. సాల్ట్ వేయడం వల్ల మోదకాలు చప్పగా లేకుండా టేస్ట్ బాగుంటుంది. ఏ స్వీట్ రెడీ చేసుకున్న దానిలో మనం కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి దీన్ని పెసరపప్పు ఉడికేంత వరకు బాయిల్ చేసుకోవాలి. పెసరపప్పు పూర్తిగా ఉడకని అవసరం లేదు, 2 వంతులు ఉడికితే సరిపోతుంది. మీకు క్లిప్లో చూపించిన విధంగా కొంచెం పలుకుంటే సరిపోతుంది. ఆ మిగతా ఉన్నటువంటి పలుకు మనం రవ్వ వేసినప్పుడు దానిలో మగ్గిపోతుంది. ఇలా ప్రెస్ చేసి చూస్తే మనకి 2 వంతులు మగ్గింది, కొంచెం పలుక ఉందని తెలుస్తుంది. ఇప్పుడు దీనిలోనే జాగరి, అదే కొబ్బరి ముక్కలు, కొంచెం సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు, ఫ్లేవర్ కోసం ఇలాచీ యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసుకుంటేనే ఈ మోదకాలకి రుచి ఎక్కువగా ఉంటుంది. మనం తినేటప్పుడు పంటి కింద తగులుతూ మంచి రుచిగా ఉంటుంది. దీనిలో మనం తీసుకున్న 125 ml అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది మోదకాలకు స్వీట్. కొంచెం ఎక్కువ తినే వాళ్ళకి ఇంకొంచెం 150 వరకు వేసుకోవచ్చు. నేనైతే 125 వేసాను. ఈ బెల్లం అంతా కరిగి ఆ వాటర్ అంతా కూడా మరగాలి. అంటే తిరగా మరగా పొంగులు వస్తూ కాగుతుంది కదా, అప్పటి వరకు మరిగించుకోవాలి. ఇలా ప్లేట్ పెట్టి మరిగించుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు మరుగుతున్నప్పుడు ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఆ పిండిని అంతటిని వేసేసి మనం గరిటతో మొత్తం కలిసే విధంగా లమ్స్ ఏమి ఫామ్ అవ్వకుండా ఒకసారి తిప్పేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇది మనకి పూర్తిగా మగ్గన అవసరం లేదు. ఇది కూడా 2 వంతులు మగ్గితే సరిపోతుంది. కొంచెం పలుకుంటుంది మూడో వంతు. అది మనం కుడుం పాత్రలో పట్టి మగ్గించుకున్నప్పుడు ఆ మిగతాది కూడా మగ్గిపోతుంది. ఈ విధంగా దగ్గరికి వచ్చింది చూస్తున్నారు కదా, 2 వంతులు మగ్గిపోయింది, ఇంకా ఒక వంతు ఉంది. ఇప్పుడు పాత్రను తీసి మనం కింద పెట్టి ఒక 10 మినిట్స్ అలా వదిలేయాలి. కొంచెం ఆ హీట్ అనేది చల్లారి ఇలా కొంచెం ఆవిరి వస్తున్న విధంగా ఉంటుంది. కొంచెం వేడివేడిగా చేయి కొంచెం గోరువెచ్చగా కాలుతుంది అన్నప్పుడే మనం ఇలా మోదకాల మౌళ్ళలో పెట్టి ఒక షేప్ వచ్చే విధంగా వాటికి ఇలా మౌల్డ్ చేసి తీసుకోవాలి. మరీ చల్లారిపోయిన తర్వాత అయితే మనకి ఆ పిండి అనేది టైట్గా అయిపోయి మోదకాలు విడిపోతాయి అన్నట్టు. ఇప్పుడు నేను కుడుం పాత్రలో పెట్టి ఈ విధంగా అయితే ఆవిరి పట్టించేసాను, అంటే కుక్ చేసాను. చూసారా, మనకి ఇవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసుకుని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుని మనం దేవుని నైవేద్యానికి అయితే యూజ్ చేసుకుందాం. సంకటహార చతుర్థికి ఇవి పెడితే చాలా మంచిది. Thank you for watching.